గుండె సంబంధిత వ్యాధి రోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపిందని ఇందుకూరుపేట మెడికల్ ఆఫీసర్ సునీల్ తెలిపారు. ఈ మేరకు ఆయన స్థానిక సీహెచ్సీలో మీడియాతో మాట్లాడారు. మండలంలోని ఆరోగ్య కేంద్రంలో ఛాతీనొప్పికి సంబంధించిన నలభై రెండు వేల రూపాయలు ఖరీదైన ఇంజెక్షన్ను అందుబాటులో ఉందని చెప్పారు. ఈ ఇంజెక్షన్ను ఉచితంగా గుండెకు సంబంధించిన రోగులకు ఇవ్వడం జరుగుతుందన్నారు. గుండె నొప్పి వచ్చిన గంట వ్యవధిలో ఈ ఇంజెక్షన్ వేయడం వలన ప్రాణాపాయ స్థితి నుండి కాపాడుకోవచ్చని ఆయన తెలియజేశారు. ఇలాంటి అవకాశం ప్రభుత్వం కల్పించడం ప్రజలకు ఎంతగానో ఉపయోగకరమని ఆయన పేర్కొన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు డాక్టర్ సునీల్, ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ కమ్ సూపరింటెండెంట్గా పని గత మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇది సామాజిక ఆరోగ్య కేంద్రం, ముప్పై పడకల హాస్పిటల్. దీంట్లో ఇంత ముందు కన్నా చాలా సౌకర్యాలు మెరుగుపడినాయి. ఎక్విప్మెంట్ కూడా గవర్నమెంట్, గత గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ అనుసార అనుసారం చాలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా స్టెమి అంటే హార్ట్ అటాక్, గుండెపోటు వచ్చిన వ్యక్తి, మనం అది గ్యాస్ ట్రబుల్ వచ్చిందా, గ్యాస్ ట్రబుల్ వల్ల వచ్చిన నొప్పి, లేకపోతే మజిల్ పెయిన్, బోన్ పెయిన్ అనేది కాకుండా ఎవరికైనా ఎడమ పక్క చెస్ట్ పెయిన్ అనేది తెలిస్తే, గుండె నొప్పి అనేది తెలిస్తే వెంటనే మన దగ్గరలో ఉండే సామాజిక ఆరోగ్య కేంద్రం అంటే ఇందుకూరుపేట ఆ పరిసరాల ప్రాంతాల్లో ఉండే ప్రజలు దీన్ని ముఖ్యంగా ఉపయోగించుకుంటారని నేను మరీ మరీ చెప్తున్నాను. ఏదైనా ఎడమ పక్క నొప్పి అనేది తెలిస్తే వెంటనే మన సామాజిక ఆరోగ్య ఇందుకూరుపేటకు వచ్చి ఈసీజీ ఉంటుంది మన దగ్గర, అది తీసిన వెంటనే దాంట్లో ఏదైనా మార్పులు అనిపిస్తే, భారీ మార్పులు అనిపిస్తే వెంటనే నలభై ఐదు వేల రూపాయల ఇంజక్షన్ టెనెక్టప్లేస్ అనే ఇంజక్షన్ గవర్నమెంట్ ఆదేశానుసారం ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎప్పుడు కూడా స్టోర్ లో రెండు ఇంజక్షన్లు అవైలబిలిటీ ఉంటుంది. వచ్చిన వెంటనే వాళ్ళకి ఇమీడియట్ గా మానిటర్ కనెక్ట్ చేసి వాళ్ళ యొక్క పరిస్థితుల్ని గమనిస్తూ ఆ స్టెబిలైజ్ అయిన తర్వాత దగ్గరలో ఉండే మెడికల్ కాలేజ్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ రెఫర్ చేయడం జరుగుతుంది. తర్వాత తీసుకోవాల్సిన యాంజియోగ్రామ్ కావచ్చు, ఎక్కువ కావచ్చు, అది పెద్ద హాస్పిటల్లో దొరుకుతుంది. ముఖ్యంగా మనం ఈ ఇంజక్షన్ యొక్క ఉపయోగం ఏంటంటే ఆ చెస్ట్ పెయిన్ అనేది మనం ఇక్కడి నుంచి ఆడికి పోయేదానికి ఒక వన్ అవర్ పట్టొచ్చు. ఈ మధ్యలో ఏదైనా ప్రమాదం జరగవచ్చు. సో ఈ ఇంజక్షన్ ఇచ్చినందువల్ల ఆ ప్రమాదాన్ని తాత్కాలికంగా పోస్ట్ పోన్ చేయొచ్చు. సో ఫర్దర్ గా ట్రీట్మెంట్ వాళ్ళు ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా మన దగ్గర సిజేరియన్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లో ఏ ఏ టైంలో అయినా మన గైనకాలజిస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదే విధంగా సర్జరీస్, హైడ్రోసిల్, హెర్నియాస్, వరిబీజం ఆపరేషన్లు, ట్వంటీ ఇది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, appendicitis, x ray, digital x-ray, central lab, పది నూట యాభై రకాల బ్లడ్ టెస్టులు అన్నీ అందుబాటులో ఉంటున్నాయి. ప్రతి ఒక్కరూ ఇందుకూరుపేట గ్రామ ప్రజలందరూ వాడుకుంటారని, పరిసర ప్రాంతాల ప్రజలన్నీ అనగా మైపాడు, జగదేవపేట, వరిగొండ, తోటపల్లి గూడూరు ఎందరూ వాడుకుంటారని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉండే ఏ విధమైన అసౌకర్యం కలిగిన నా నా mobile number nine double eight five zero five zero double four nine ఈ నంబర్కి ఇంకోసారి చెప్తున్నాను, nine double eight five zero five zero double four nine ఇది నా యొక్క పర్సనల్ మొబైల్ నంబర్. ఏ టైంలో అయినా, ఏ టైంలో అయినా అనగా నైట్ పన్నెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఏ టైంలో అయినా మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా నాకు ఫోన్ చేసి నా చేస్తే వెంటనే క్షణాల్లో మీకు ప్రాబ్లం క్లియర్ చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ నా వల్ల ఏదైనా మీకు న్యాయం జరగకపోతే తర్వాత నేను మీరు దానికి తగిన పనిష్మెంట్ వాళ్ళకి అవసరానికి ఇస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ విధంగా వాడుకుంటారని, ఇంకా దీన్ని డెవలప్ చేసే విధంగా మీరు నాకు సహకరిస్తారని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అందరికీ thank you.
Hi Nellore, please subscribe to N three T V.
J E E Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.